ఇక హైడ్రాకు కూకట్‌పల్లి ఎమ్మెల్యే కృష్ణారావు వార్నింగ్ ఇస్తున్నారు. పేదల జోలికొస్తే ఊరుకునేది లేదంటున్నారు కృష్ణారావు. కూకట్పల్లి సున్నం చెరువు పరిసరాల్లోని పద్మావతి నగర వాసులకు గురువారం నోటీసులు జారీ చేశారు హైడ్రా అధికారులు. అయితే స్థానికులకు అండగా ఉంటామంటూ కృష్ణారావు భరోసా ఇస్తున్నారు. కూలీ నాలీ చేసుకునే వారిపై హైడ్రా ప్రతాపం చూపిస్తే ఊరుకునేది లేదంటున్నారు. నలభై ఏళ్లుగా ఇక్కడ ఉంటున్న వారికి నోటీసులు ఇవ్వడం ఏంటంటున్నారు. బడాబాబులు చేస్తున్న కబ్జాల హైడ్రా కనబడట్లేదా అంటున్నారు. ఇప్పటికే కూకట్పల్లిలోని చెరువులన్నీ సర్వే చేసి గతంలోనే కంచెలు సైతం ఏర్పాటు చేశామన్నారు.
ఇది పదిహేడులోనే దీనికి ఒక ఫినిషింగ్ చేసింది గవర్నమెంట్. ఫిక్స్ చేసి చూశారు మీరు ఫినిషింగ్, కంప్లీట్ ఫినిషింగ్ పదిహేడులోనే. ఆ రోజు మొత్తం చెరువు ఎట్లెట్లుందో దాంట్లోకి మళ్ళీ ఎంటర్ కాకుండా అంత ఫినిషింగ్ చేయించినప్పుడు ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్ సభ్య గౌజున్ ఆధ్వర్యంలో వేశారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను గవర్నమెంట్కు, అదేవిధంగా హైడ్రా కమిషనర్ గారు, మేము ముందు కూడా మీకు చెప్తా ఉన్నాం, నిరుపేదల తెరువు రావద్దు. నిరుపేదల తెరువు వస్తే ఖచ్చితంగా దానికి మూలం చెల్లించక తప్పదు. అవసరమైతే ప్రజలను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం తప్ప ప్రజలు ఇబ్బంది పెట్టేటోళ్ళని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. మీది ఒక చిన్న నామాడి నిరుపేదలకు నోటీసులు ఇచ్చి, అది కూడా దొంగసాటుకు వచ్చి ఇరవై మూడు తారీఖు నాడు రాసి ఇరవై ఆరు నిన్న వచ్చి భయబాంధులు చేసి ఇంటికి వచ్చి భయబాంధులు చేసి రాత్రి వాళ్ళు అన్నం కూడా తింటలేరు. ఎక్కడ పొద్దుగల మూడు గంటలకు వచ్చి కొడతారని చెప్పి మూడు గంటల నుంచే వాళ్ళు నిద్రపోవలేని పరిస్థితి. హైదరాబాద్ నగరాన్ని డెవలప్ చేసే ఆలోచన చేయండి తప్ప హైదరాబాద్ ప్రజల బీద ప్రజల దగ్గరికి పోదని చెప్పి నేను గవర్నమెంట్కి వేడుకుంటా ఉన్నాను, హెచ్చరిస్తూ ఉన్నాను.